All my dear masters, for you మీకోసం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన గురువు గారైన శ్రీ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి మన గురుమాతకు నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్, ఈ రోజు మన ఛానల్కి సీనియర్ పిరమిడ్ మాస్టర్ గారైన జానకి గారు ఏలూరు నుంచి వచ్చారు మాస్టర్స్. మేడం గారు చెప్పబోయే టాపిక్ శ్రీ లలిత సహస్ర నామ రహస్య అమృత అద్వైత అమృతం గురించి చెప్పబోతున్నారు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, మేడం గారికి welcome చెప్పుకుందాం. Okay madam, please welcome madam, continue your session madam. Thank you madam.
గురుదేవులైన పితామహ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురుదేవులకు ఆత్మ ప్రణామం చెప్పుకొని మనం స్టార్ట్ చేసుకుందాం మేడం. సరితా మేడం కూడా ఆత్మ ప్రణామం, కృతజ్ఞతలు నాకు ఈ అవకాశం ఇచ్చింది. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతం, ఇందులోని శ్లోకముల అర్థముల గురించి తెలుసుకుందాం. లక్ష్య రోమ్లాతాధార సమోన్యమ మధ్యమ స్తనాభారా తళిబంద పట్టబంధవళత్రయ. అంటే అమ్మా, నీ యొక్క నాభి నుండి లక్ష్యముతో పయనిస్తున్న రోమలతలకు సన్నటి నీ నడుము ఆధారము. ఈ స్థానభారముచే వంగుతున్న నీ సన్నని నడుముకు ఆధారముగా మూడు మడతలుగా పట్ట బంధములు ఉన్నవి తల్లి. అద్వైతార్థం. అనాహత చక్రం యొక్క స్థానాన్ని ఈ శ్లోకం వర్ణిస్తూ ఉంది. నాభి నుంచి బయలుదేరి రోమలతలను లక్ష్యంగా చేసుకొని పైకి వెళ్ళినప్పుడు భారంగా ఉన్న స్థానాలను రవికెతో ముడు మూడు ముడులు వేసి బంధించే స్థానమే ఈ యొక్క అనాహత చక్రం యొక్క స్థానము. నిజానికి ఈ వర్ణన ఒకానొక స్త్రీమూర్తికి సంబంధించింది కాదు. శరీరంలోని అనాహత చక్రాన్ని ఎలా గుర్తించాలో సాధకుడైన అగస్త్యునకు తద్ తత్వదర్శిని అయిన హయగ్రీవుడు బోధించిన పరమ పవిత్రమైన సందేశం ఇది. అరుణారుణ కౌస్తుభ వస్త్ర భాసత్వటీతటి రత్న కింకణికారమ్య రసనాదామ భూషిత. శ్లోకార్థం. అమ్మ, కంటి భాగములో ఎర్రని పట్టు వస్త్రమును ధరించిన నీవు నీ యొక్క అరుణ వర్ణముతో శోభిస్తూ ఉన్నావు. రత్నములు ముత్యములు మువ్వలు పొదిగిన వడ్డాణం ధరించి సుతిమెత్తని నీ అడుగులకు కదలాడే చిరుమువ్వల సవ్వడి నీ నడకకు మరింత శోభను చేకూరుస్తుంది తల్లి. అద్వైతార్థం. ఈ యొక్క శ్లోకంలో మూలాధార స్వాధిష్టాన చక్రాలు ఎక్కడ వ్యవస్థితమై ఉన్నాయో హయగ్రీవుల వారు దర్శించి దానిని అగస్త్యులు వారికి వివరించారు. అరుణారుణ కౌస్తుభ వస్త్ర భాసత్వటీతటి అంటే ఉదయించే సూర్యుని లాంటి ఎరుపు రంగుల మూలాధార చక్రం ఎరుపు పసుపు రంగుల సమ్మేళనమై వస్త్రం వంటి రంగులో స్వాధిష్టాన చక్రం ఉన్నది. అరుణారుణ కౌస్తుభ వస్త్ర బాసత్వటి తటి నామార్థం. రత్నకింకిణి కారమ్య రసనాదామ భూషిత అంటే మూలాధార చక్రం ఈ యొక్క గుదస్థానమును దానికి రెండు అంగుళములకు పైన జ్ఞానేంద్రియాల వెనుక భాగంలో ఈ యొక్క స్వాధిష్టాన చక్రము ఉంటుంది. స్వాధిష్టాన చక్రంలో శుక్రధాతువు నిలువ ఉండి అందులోనే జన్మ జన్మాంతర కర్మ బంధములు ఆ రత్నకింకిణిగా అంటే రత్నమాలలుగా ఇమిడి ఉంటాయి. వీటినే క్రోమోజోమ్లు లేదా జీన్స్ కోడ్స్ అంటారు. స్వాధిష్టాన చక్రము జలతత్వంతో కూడుకుని మానవుల కర్మ బంధాలను ఆ యొక్క రత్నాలుగా ధరించి ఉంది. కర్మబంధాలు అని ఎందుకు వర్ణించారంటే వాటిని తొలగించడం మరియు నశింపజేయడం ఏ దేవత యొక్క వశంలో కూడా లేదు. అంటే మనకుండే ఆ యొక్క కర్మ బంధాలను ఎవ్వరు కూడా వాటిని వర్ణించ ఎందుకంటే చెప్పారు వాటిని ఏ దేవత కూడా వాటిని తొలగించలేదు మరియు నశింప చేయలేదు. ఈ యొక్క కర్మ బంధాలను మానవుడు తనంతట తాను మాత్రమే వాటిని స్వయంగా అనుభవించాలి, లేదా ధ్యాన సాధన ద్వారా ఆలోచనారహిత స్థితికి వెళ్ళి జ్ఞాన పరిపక్వతను పొంది ఆ అవగాహనతో తనకు తానుగా తన కర్మలను నశింపచేసుకుని వాటి నుంచి ముక్తిని పొందాలి. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పినట్లు ఉద్ధరేదాత్మనాత్మానం అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పారు. అలా ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. ఏ పూజలు చేసినంత మాత్రాన మన కర్మలను ఏ దేవతలు కూడా వాటిని నశించలేరు. ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస పెట్టి ఆలోచన చిత్తవృత్తి నిరోధం జరుపుకుంటామో అప్పుడు మన ఆ జ్ఞానాగ్ని దగ్ధ కర్మ అని అన్నారు. ఆ యొక్క జ్ఞానం అనే అగ్ని వల్ల మన కర్మలన్నీ కూడా దగ్ధమవుతాయని చెప్తున్నారు. కామే సజ్ఞాత సౌభాగ్య మారుద్వయద్వయాన్విత మాణిక్య ముకుటాకార జానుద్వయ విరాజిత. శ్లోకార్థం: అమ్మా, మృదువుగా ఉన్న నీ ఉరుద్వయం యొక్క సౌందర్య రహస్యం తెలుసుకునే సౌభాగ్యం ఆ యొక్క కామేశ్వరుడు మాత్రమే కలిగి ఉన్నాడు. మాణిక్యమును మకుటాకారముల వలె చెక్కినట్లుగా నీ మోకాళ్ల ద్వయం పోలి ఉన్నవి తల్లి. అద్వైతార్థం: ఈ శ్లోకంలో మూలాధారంలో నిద్రాణమై ఉన్న ఆ యొక్క కుండలిని శక్తిని జాగృతం చేయడానికి కావలసిన పద్మాసనం గురించి వివరించారు. రెండు తొడలను ఒకదానితో ఒకటి విప్పార్చి మోకాళ్లను అర్ధగోళాకారంగా మడిచి వాటి పైకి వచ్చే విధంగా రెండు పాదాలను తొడల పైకి చేర్చి ఆ యొక్క తొడలకు ఒత్తిడి తలగకుండా సుకుమారంగా పద్మాసనంలో కూర్చొని ఆ యొక్క కామేశ్వరుణ్ణి దర్శించాలి అంటే కామేశ్వరుణ్ణి దర్శించాలన్న కోరికను ఆ యొక్క మృదుత్వంతో సఫలవంతం చేసుకునేలా సాధన చెయ్యాలి.
ఇంద్రగుప్త పరిక్షిప్త స్మురతూణాంబజంగిగా గుడాగుల్ఫా కుర్మా పుష్టి జయుష్టి ప్రప్రదాన్విత. శ్లోకార్థం: అమ్మా, నీ సుతిమెత్తని జగములు ఇంద్రనీలమణుల కాంతులతో ప్రకాశిస్తున్నాయి. సుకుమారమైన మడమలు కలిగిన సుతిమెత్తని పాదములు వంపు ఆ యొక్క కూర్మపుష్టి భాగమును తలపిస్తున్నది తల్లి. అద్వైతార్థం: ఇంద్రగోప్తి పరిక్షిప్త స్మరతూణాంబజంగిగా అంటే పద్మాసనంలో కూర్చొని గురువు చెప్పిన విధానంలో తొడలను బంధనం చేసి జ్ఞానేంద్రియాన్ని అణిచిపెట్టి ఈ యొక్క జననేంద్రియం వెనుక ఉన్న ఆ లైంగిక జీవరసం మీద శుక్ల శోణితాలను రహస్యంగా వెన్నుపాము ద్వారా పైకి ప్రసరించుకున్నట్లు భావన చెయ్యాలి. దీనినే ఊర్ధ్వరేశకత అంటారు. ఈ యొక్క ఊర్ధ్వరేశకతను కాయసిద్ధి వంటి యోగ ప్రక్రియల ద్వారా కూడా పొందవచ్చు. గూఢ గుల్ఫా కుర్మా పుష్టి జయుష్టి ప్రప్రదాన్విత అంటే పద్మాసనంలో కూర్చున్నప్పుడు పాదాల యొక్క అడుగు భాగం పైకి కనబడాలి. అప్పుడే ఆ యొక్క కూర్చున్న భంగిమలో చీలమండలం కనబడదు. తాబేలు తన శరీరాన్ని మరుజు మరుగుపరుచుకున్నట్లుగా ఉంటుంది. దీనినే కూర్మపుష్టి జయశ్రీ ప్రప్రదాన్విత అన్నారు. ఇలా మూలాధార స్వాధిష్టాన చక్రాలు శరీరంలో వ్యవస్థితమైన ప్రదేశాల గురించి మరియు ఆ యొక్క కాయసిద్ధి సాధన ద్వారా వీర్యాన్ని ఎలా గుప్తపరిచి పరిరక్షించి ఊర్ధ్వగమనం చెయ్యాలో ఈ మూడు శ్లోకాల ద్వారా హయగ్రీవుల వారు తమ శిష్యుడైన అగస్త్యుల వారికి వ్యక్తం చేశారు. నకదీతి సంచన్న నమంజన తమోగుణ పదద్వయీ ప్రభాజ్వాల పరాకృతి సరోరుహ. శ్లోకార్థం: అమ్మ, నీ కాలి గోళ్ల నుండి వెలువడే ఆ యొక్క కాంతి తరంగముల చేత భక్తుల యొక్క అజ్ఞానం పారద్రోలగలవు. నీ పాదముల కాంతులు పద్మరేకుల వలె మృదువుగా కోమలంగా ఉన్నవి. అద్వైతార్థం: నకదీతి సంచన్న నమంజన తమోగుణ అంటే ఎవరైతే శ్రద్ధతో, ఆసక్తితో, నియమ నిష్టలతో ధ్యాన సాధన చేసే సాధకులు ఆ యొక్క కుండలిని శక్తిని జాగృతమై ఊర్ధ్వగమనమై మూలాధార చక్రం నుంచి పైకి కదులుతుంది. ఆ మొదటి కదలికలో మానవునిలోని తమో గుణం రూపంలో ఉన్న మానవులో మానవునిలో ఉన్న ఆ తమోగుణ రూపంలో ఉన్న ఆ కర్మ బంధాలు నశిస్తాయి. దీనిని నకదీతి సంచన్న నమంజన తమోగుణ అన్నారు. పదద్వయా ప్రభా జ్వాల పరాకృతి సరోరుహ అంటే రెండవ కదలికలో మరింత ధ్యాన సాధన చేస్తూ ఉంటే సాధకుడి అజ్ఞానం నశించి కొత్త కర్మ బంధాలను లోను కాకుండా ఎలా జీవించాలో తెలుస్తుంది. పదద్వయీ ప్రభాజ్వాల పరాకృతి సరోరుహ, మరి జీవిత పరమార్థం బోధపడుతుంది. ఇక్కడ ధ్యానులకు బాగా అర్థమయ్యే ఒక విషయం చెప్పుకుందాం. నకదీతి అంటే మనం ధ్యానంలో కాళ్ళు చేతులు కట్టేసుకుంటాం, కళ్ళు రెండు మూసేసుకుంటాం, శ్వాస మీదే ధ్యాస ఉంచుతాం. అప్పుడు ఈ యొక్క చిత్తవృత్తి నిరోధం జరిగి ఈ విశ్వశక్తి ఆవాహన జరుగుతుంది. మన కాళ్ళ వేళ్ల చివర, చేతి వేళ్ల చివర ఉన్న ఆ ఎనర్జీ పాయింట్స్ నుంచి శక్తి తరంగాలుగా ప్రవహించడం మనం గమనిస్తూ ఉంటాం. ఆ యొక్క ప్రవాహం ఉధృతమవుతున్న కొద్దీ మన నాడీ మండలం మరియు మన శరీరంలోని అణువులన్నీ కూడా ప్రక్షాళన చెంది మన యొక్క దివ్య తేజస్సుతో మరింత శక్తితో నిండిపోతాం. అప్పుడు మనం కర్మబంధాల నుంచి మరియు అజ్ఞానం నుంచి విముక్తులమై ఆ యొక్క జ్ఞాన సుగంధ పరిమళాలతో జీవిస్తాం. సింజాణమణి మంజిరా మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవిధిం. శ్లోకార్థం: అమ్మ, వినసొంపుగా మోగుతున్న రత్న ఖచ్చితములగు మణులతో కాలి అందెలతో అలంకరింపబడిన నీ పాదములను నర్తించే హంస వలె మెల్లగా అందముగా అడుగులు వేయిచు హంసను తలపిస్తున్నాయి. ఈ సకల లోకాతీతమైన సౌందర్యమునకు నిధివి తల్లి నీవు. అద్వైత్యార్థం. సింజానమణి మంజిర మండిత శ్రీపాదాంబుజ అంటే మరాళి అంటే రాజహంస, మందగమనం అంటే నెమ్మదిగా నడిచేది అని అర్థం. యోగుల పరిభాషలో శ్వాసను హంస అంటారు. శ్వాసపై ధ్యాస ద్వారా మన ఉచ్ఛ్వాస నిశ్వాసలు నెమ్మదించి ఈ భ్రుకుటి స్థానమే భ్రుకుటి స్థానంలో స్థితమవుతాయి. తద్వారా చిత్తవృత్తి నిరోధం జరిగి సుషుమ్న నాడిలో ఉన్న ఆ యొక్క కుండలిని శక్తి జాగృతమవుతుంది. మరాళి మందగమన మహాలావణ్య సేవిధి అంటే ఆ యొక్క స్థితిలో శ్వాస రాజహంసల మందగమనతో ఊర్ధ్వగామిగా సాగుతూ అఖండమైన బ్రహ్మానందమని నిధిని అనుభవానికి తెస్తుంది. ఆ సమయంలో సాధకుడికి వజ్ర వైడూర్యాది మణిఖచితమైన అందెలతో అలంకరించబడిన ప్రశస్తమైన పాదముల కదలినప్పుడు కలిగే చిరుమువ్వల సవ్వడి అనుభూతికి రావచ్చు. సింజాణమణి మంజిర మండిత శ్రీపాదాంబుజ అంటే ఇదే అర్థం. పాలని నీరును వేరు చేయగల హంసల లాంటి ధ్యానులు మంచి చెడుల మధ్య విచక్షణా జ్ఞానాన్ని కలిగి ఉంటారు.
సర్వారుణ నవ్యాదాగ్ని సర్వాభరణభూషిత శివకామేశ్వరాకస్త శివ స్వాధీన వల్లభ. అమ్మ, పరతత్వ స్వరూపమైన కామేశ్వరిని వామకమును అధిరోహించి సర్వాభరణములు ధరించి అరుణకాంతితో శోభిల్లుతూ అపరిమితమైన ప్రేమ తరంగములతో శివుని స్వాధీనం చేసుకుని ఉన్నావు తల్లి. అద్వైతార్థం. సర్వారుణ నవ్యాదాగ్ని సర్వాభరణ భూషిత అంటే ఈ యొక్క మానవ శరీరంలో నిద్రాణమై ఉన్న కుండలిని శక్తి తగిన యోగ సాధన ద్వారా శ్రీలలిత జాగృతమైనప్పుడు సాధకుని శరీరం అంతా లేత ఎరుపు వర్ణంలోనికి తిరుగుతుందని సర్వారుణ నామార్థం. సాధకుడు నా యొక్క శక్తి, నా శక్తి నా శరీరం అన్న పరిమితిలోనే కాకుండా ఈ సకల జీవరాశులలోనూ తానే వ్యాపించి ఉన్నానన్న భావన కలిగి ఉన్నప్పుడు అన్ని జీవుల శరీరాలు మరి అన్ని జీవుల అవయవాలు తన ఆధీనంలోనే ఉన్నట్లు అనుభూతి చెందుతాడు. దీనిని నవ్యాదాగ్ని సర్వాభరణ భూషిత అని అన్నారు. శివకామేశ్వరాకస్త శివ స్వాధీన వల్లభ. ఈ సకల చరాచర సృష్టి మరియు ఈ విశ్వ పరిణామం వెనుక మహాసంకల్ప శక్తిని మహాకామేశ్వరుడని, మహాకామేశ్వరి అని అంటారు. ఈ మహాసంకల్పంలో రెండు అంశాలున్నాయి. అవి ఒకటి జ్ఞానము, రెండు శక్తి. జ్ఞానాంశమునే కామేశ్వరుడని, ఆ యొక్క శక్తాంశమునే కామేశ్వరి అని, శ్రీలలిత అని ప్రశంసించబడింది. ఈ యొక్క మానవుని శరీరం ఒకానొక సజీవ శ్రీచక్రం. అందులో శిరస్సు అంటే మన కపాల భాగంలో బ్రహ్మరంధ్రము అనే ఒక కేంద్ర బిందువు లేక అంకము ఉంటుంది. శివ అంటే నిర్గుణ బ్రహ్మ మరియు కామేశ్వరుడు అంటే సర్గుణ బ్రహ్మ. ఈ నిర్గుణ బ్రహ్మను దర్శించాలన్న తపనతో యోగ సాధన చేసినప్పుడు కుండలిని శక్తి బ్రహ్మరంధ్రంలోని కేంద్ర బిందువులోకి ప్రవేశిస్తుంది. తద్వారా సాధకుడు తుర్యాతీత స్థితిని పొంది తనను తాను స్వాధీనపరుచుకుంటాడు. దీనినే శివస్వాధీన వల్లభ అన్నారు. సుమేరు సుమేరు మధ్య శృంగస్థ శ్రీమన్నగర నాయక చింతామణి గృహాంతస్థ పంచ బ్రహ్మాసన స్థిత. శ్లోకార్థం: అమ్మా, నీవు మేరు పర్వత శిఖరము యొక్క మధ్య భాగంలో ఉన్న ఆ యొక్క శ్రీపుర నగరమును అధిష్టాత్రివై చింతామణులు చేత నిర్మింపబడిన మందిరములో ఆ యొక్క పంచ బ్రహ్మలు నాలుగు కోళ్లుగా సదాశివుని సింహాసనముగా అధిష్ఠించి ఉన్నావు తల్లి. అమ్మ అధిష్ఠించిన ఆ యొక్క సింహాసనానికి నాలుగు కోళ్ళు ఎవరంటే బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, ఈశ్వరుడు. వీళ్ళు నాలుగు వాళ్ళు ఆవిడ ఆసీనురాలయ్యున్న సింహాసనానికి ఉన్న నాలుగు కోళ్ళు లాంటి వాళ్ళని చెప్తున్నారు. అద్వైతార్థం. సుమేరు మధ్య శృంగస్థ శ్రీమన్నగర నాయిక. సుమేరు అంటే సుషుమ్న నాడి. ఈ యొక్క సుషుమ్న నాడి యొక్క శిఖరాగ్ర భాగము ఇది బ్రహ్మరంధ్రంతో అనుసంధానమై ఉంది. బ్రహ్మరంధ్రం యొక్క ఊర్ధ్వ కేంద్ర భాగంలో ఈ యొక్క కుండలిని శక్తి స్థితమైనప్పుడు సాధకుడి మనస్సు పూర్తిగా ఆ ప్రాణశక్తితో లయమై నిశ్చలమవుతుంది. ఆ యొక్క స్థితిలోనే ఈ విశ్వమంతా అయిన ఆదిపరాశక్తి యొక్క తత్వంతో కూడిన సాధకుడు ఆ యొక్క విశ్వ ప్రేమను పంచగలడు. సాధకుడి శరీరం అనే సాధకుడి శరీరం అనే నగరం పూర్తిగా శక్తికి స్వాధీనమైన శక్తి నాయకత్వంతో నడుస్తుంది. శ్రీమన్నగర నాయిక అన్నారు అందుకనే. చింతామణి గృహాంతస్థ అంటే మానవుని కర్మలు అనుభవిస్తేనే కానీ నశించవు. మానవుని యొక్క కర్మలు అనుభవిస్తే కానీ నశించవు. ఎంతటి పుణ్యకర్మలు సైతం పాపకర్మలను ఉపశమింపజాలవు. ఎన్ని పుణ్యాలు చేసినా ఆ యొక్క పాపకర్మలను నశింపజేయలేవు అని చెప్తున్నారు. జీవునిలో ఉన్న కుండలిని శక్తి అంటే శ్రీలలితామాత ఈ చింతామణుల వంటి కర్మలచే నిర్మించబడిన మూలాధార చక్రమనే కోటలో నిద్రాణమై ఉంది. ఈ నిద్రాణమైన ఉన్న కుండలిని శక్తి తనంత తానుగా జాగృతం కాదు. సాధకుడు తగిన శ్రద్ధాభక్తులతో ధ్యాన యోగ సాధన చేసినప్పుడు మాత్రమే అది జాగృతమై కర్మ నివృత్తి చేస్తుంది. పంచబ్రహ్మాసన స్థిత అంటే ఈ జీవ చైతన్యం నిద్రాణ స్థితిలో ఉన్నంత కాలము పాంచ భౌతిక పాంచ ఈ యొక్క పంచ జ్ఞానేంద్రియాలు ఈ ప్రాపంచిక జ్ఞానానికి మరియు ఇంద్రియ విషయ లాలనకు లోనై అజ్ఞానంలో ఉంటాయి. ఈ పంచబ్రహ్మలు అంటే సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహ శక్తులతో కూడిన జనన మరణ వలయంలో చిక్కుకొని ఉంటాయి. దీనినే పంచబ్రహ్మాసన స్థిత అని అన్నారు. మహాపద్మాటవీ సంస్థత కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. అమ్మ, ఈ మహాపద్మములో ఆసీనురాలైన కదంబవనములో విహరిస్తావు. కరుణతో నిండిన కనులు కలిగిన కామాక్షి అమృత సముద్రంలో అలరారుతూ భక్తుల కోరికలను నెరవేరుస్తావు తల్లి. అద్వైతార్థం. మహాపద్మాటవి సంస్థత కదంబ వనవాసిని అంటే మహాపద్మాటవి అంటే ఈ శరీరమే పెద్ద అరణ్యం. ఇక్కడ షట్చక్రాలే కాకుండా సహస్ర సంఖ్యాకులైన నాడులే మహాపద్మాలు.
వేయి దళాలతో కూడిన సహస్రార చక్రంలో చేరిన కుండలిని శక్తి చక్కగా స్థితమైనప్పుడు జీవుడు ప్రాపంచిక అరణ్యంలోనే కాకుండా వైరాగ్యపు వనంలో కూడా విహరిస్తాడు. కదంబము అంటే కడిమి చెట్టు. ఆ యొక్క చెట్టు యొక్క పరిసరాలలో మనకు అమనస్కతి అంటే మనోశూన్యత, కడిమి చెట్టు కింద కూర్చుని ధ్యాన స్థితిలోకి వెళితే మహాశూన్యత సంభవిస్తుందట. అందుకే అమ్మని మహాపద్మాటవి సమస్తత కదంబవనవాసిని అన్నారు. మెదడులోని మధ్య పీనియల్ గ్లాండ్ ను ఈ యొక్క పీనియల్ గ్లాండ్ గ్లాండ్ నుండి క్రమక్రమంగా సాంద్రత పొందుతూ వెన్నుపాము ద్వారా ఈ యొక్క శుక్ర ధాతువుగా మారి లింగస్థానంలోకి చేరుతుంది. సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని అంటే శుక్రధాతువుగా మారే జీవరసమే సుధాసాగరం మరియు అమృత సాగరం. మెదడు కేంద్ర భాగంలో ఉన్న పీనియల్ గ్లాండే మనోన్మణి. సుధాసాగర మధ్యస్థ మనోన్మణిలోనే ఆత్మ సాక్షాత్కారం జరుగుతుంది అని హయగ్రీవుల వారు ఉవాచ. ఈ విశ్వరచన సంకల్ప శక్తి కలిగిన కామేశ్వరుణ్ణి, ఆ యొక్క పరమేశ్వరుని దర్శింపజేయగల పీనియల్ గ్రంథిని కామాక్షి కామదాయిని అంటూ కీర్తించారు. మేడం ఆపేద్దాం ఇంకా.
సార్ రాలేదు, వచ్చేంత వరకు చెప్తారా? ఇంకా ఉందండి, ఇంకొక ఐదు నిమిషాలు ఉంది.
ఇంకో ఐదు నిమిషాల టైం ఉందా?
ఉంది మేడం.
సరే సరే మేడం, అయితే ఇంకొకటి చెప్దాం అయితే.
ఈ ఒక్కటి చెప్పండి.
ఓకే. దేవర్షి గణ సంయూత సుయామానత్వ వైభవ భండాసురావధోద్యుక్త శక్తి సేవా సమన్విత. అమ్మా, నీవు దేవతల ఋషులు మరియు గణములచే కీర్తించబడుతున్నావు. నీ ఆధ్వర్యములో ఆ శక్తిసేన భండాసురుని సంహరించెను. అద్వైతార్థం. దేవర్షి గణ సంయుత సుయామానత్వ వైభవ అంటే ధ్యానయోగ సాధన ద్వారా మనస్సును నిర్మూలన చేసుకుని ఈ శమధమాదులను సాధించాలి. అంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉద్వేగం చెందకుండా శాంతం వహించి ఉండాలి. అదే శమము. మనస్సును తగినట్లుగా ఇంద్రియాలు మరియు ఈ శరీరం కూడా శాంతి వహించి ఉండాలి. అదే దమము. ఈ శమధమాదులచే దివ్య గుణ సంపన్నమైన ఇంద్రియ సమూహాన్ని దేవర్షి గణాలు అంటారు. ఈ దేవర్షి గణాలను సంఘటితపరిచి ధ్యానం చేసినప్పుడు ఆత్మశక్తి మరింతగా ప్రభావిస్తుంది. భండాసురవధోద్యుక్త శక్తి సేవా సమన్విత అంటే ఈ యొక్క మానవ శరీరం పరమేశ్వరునికి ఆలయం. మరి మనలోనే ఆ యొక్క ఆత్మతత్వమే శ్రీ లలితా పరమేశ్వరి. ఈ విశ్వమంతటా నిండి ఉన్న ఆ లలితా పరమేశ్వరి చైతన్యాన్ని అనుభూతి చెందకుండా అడ్డుపడుతూ మనల్ని ఈ యొక్క జడత్వం ఆవరించి ఉంటుంది. ఆ యొక్క జడత్వమే మన లోపల ఉండే భండాసురుడు అని చెప్తున్నారు. నిత్య ధ్యాన సాధన ద్వారా ఆ యొక్క భండాసురుణ్ణి వధించినప్పుడు మనం ఆ దివ్యత్వాన్ని పొందుతాం.
ఓకే మాస్టర్స్, For You మీకోసం మన ఛానల్కి వచ్చి ఎంతో ఆత్మజ్ఞానాన్ని అందించినందుకు thank you, thank you, thank you masters.